Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక దాత్రి నుండి తప్పించుకున్న యువరాజ్ని నిషి నిలదీస్తూ ఉంటుంది. మధ్యలో బూచి బలైపోతాడు. నిషి యువరాజ్ని ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఈ టైంలో బయటికి ఎందుకు వెళ్ళావు? అలా బూచి అన్నయ్య పైన బెడ్షీట్ ఎందుకు కప్పేశావు? నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు, చెప్పు అని నిషి యువరాజ్ని నిలదీస్తూ ఉండగా డోర్ని కాస్త జరిపి కాచిబూచి నిషి యువరాజ్ల మాటలని వింటూ ఉంటారు. ఇక యువరాజ్ మనసులో నిషి దగ్గర నిజం దాస్తే ప్రయోజనం లేదని, నిజం చెప్తే ఏదైనా హెల్ప్ చేస్తుందని అనుకుంటూ ఇలా చెప్తూ ఉంటాడు. ఆ విగ్రహంలో కోట్ల రూపాయలున్నాయి, వాటిని తీయడానికే వెళ్ళాను అనగానే నిషి, కాచి, బూచి ముగ్గురు షాక్ అవుతూ ఉంటారు. ఏంటి కోట్ల రూపాయలు ఉండడం ఏంటి అని నిషి అడుగుతుండగా, అవును, మొన్న మా ఫ్రెండ్ ఇంటి పైన ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరిగింది, అందుకని వాడు వాడి దగ్గరున్న బ్లాక్ మనీ అంతా నాకు అప్పచెప్పాడు. నేను సేఫ్గా ఉంటుందని ఆ విగ్రహంలో దాచాను. వాటిని ఇన్నాళ్ళుగా సేఫ్గా చూసుకుంటున్నాను. అలా చూసుకొని వాడి మనీని వాడికి అప్పచెప్తే ఆ మనీలో నుండి 25% వాటా కూడా ఇస్తానన్నాడు. అందుకే నేను అలా చేస్తున్నాను. కొన్ని కోట్ల రూపాయలు వస్తాయి మనకి అని నిషికి యువరాజ్ చెప్తుండగా కాచిబూచి కూడా విని షాక్ అవుతూ ఉంటారు. ఇక నిజంగానా? సరే అలాగే ఆ డబ్బుని తీయడానికి నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను అని యువరాజ్తో నిషి అంటూ ఉంటుంది. ఇక మాటలు పూర్తి కాగానే కాచిబూచి కూడా బయటికి వెళ్ళి ఇలా అనుకుంటూ ఉంటారు, వాళ్ళకి ఒక్క నోటు కూడా దక్కనివ్వకూడదు, మొత్తం మనమే తీసేసుకోవాలి బూచి. అవి మన చేతికి వస్తే ఎవరి దగ్గర కూడా మనం చేయి చాపాల్సిన అవసరం ఉండదు కదా, వాళ్ళకి ఒక్క నోటు కూడా దక్కకుండా మనమే తీసుకోవాలి అని కాచి అంటుండగా అలాగే అని బూచి కూడా అంటూ ఉంటాడు. ఇక తెల్లవారుతుంది. ఆ కావ్యకి సంబంధించిన కేస్ని డీటెయిల్స్గా ఒక చాట్ మీద రాసి ఎంక్వైరీ చేయడానికి ఆలోచిస్తూ ఉంటుంది జేడి. ఇక ఫైల్, దాని కింద కావ్య, తర్వాత నారాయణ మామయ్య, ఆ తర్వాత మధుకర్, కౌశికి ఫాదర్, మీనన్ కమిషనర్, ఒక రాగి లేఖ, డ్రైవర్, ఇవన్నీ రాసి లోతుగా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటుంది దాత్రి. ఆ ఫైల్లో ఏముంది, ఆ ఫైల్ని కాపాడడానికి మా అమ్మ మామయ్య ఎందుకంత ప్రాణాలకి తెగించి పోరాడారు, పెద్ద మామయ్యని తీసుకెళ్లిన ఆ డ్రైవర్ ఏమైపోయాడు, పెద్ద మామయ్య ఏమైపోయారు, వీళ్ళెవరూ లేరు కాబట్టి ఉన్న మీనన్ కమిషనర్ సమాధానం చెప్పరు, ఏదో దాగుంది అని కాస్త విచారిస్తూ డల్ అయిపోయిన జేడీని కేడి ఉత్సాహపరుస్తూ ఉంటాడు. నువ్వు నీరసించిపోవచ్చు, అలసిపోవచ్చు, కానీ కేసుని వదిలిపెట్టకు. ఒక నీకు సంబంధించిందే కాదు ఈ కేసు, చాలామందికి సంబంధించింది, మీ అమ్మగారి నిజాయితీకి సంబంధించింది. కాబట్టి అలసిపోయిన పట్టు వదలకుండా నువ్వు చేజిక్కించాలి, ఈ కేసుని నువ్వు తేల్చి తీరాలి, నేరస్తులని బయటికి లాగాలి అని అంటూ జేడీకి కేడి మోరల్ సపోర్ట్గా నిలుస్తాడు. Thank you కేడి అని జేడీ అంటూ ఉంటుంది. ఇక ఇలా అంటూ ఉంటుంది, ఇద్దరు వ్యక్తుల మిస్సింగ్. అసలు ఆ రోజు మామయ్య గారిని తీసుకెళ్లిన డ్రైవర్ని పట్టుకుంటే ఈ కేసుకి సంబంధించిన వివరాలన్నీ బయటపడతాయనుకుంటా అని జేడీ అంటుండగా అదే ప్రయత్నం చేద్దాం అని కేడీ కూడా అంటుంటారు. ఇక ఇలా అంటూ ఉంటుంది దాత్రి, వదిన కడుపులో ఉన్న బిడ్డని కాపాడే బాధ్యత కూడా మనదే. హత్య ప్రయత్నం చేసింది ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు తెలియకుండా మనం నెగ్లిజెన్సీగా ఉండకూడదు, వదిన బాధ్యత కూడా మనమే తీసుకోవాలి అని దాత్రి అంటుండగా అవును ఖచ్చితంగా అక్కని అక్క బిడ్డని కాపాడాలి, పద పూజకి టైం అవుతుంది అని అంటూ ఇంటికి బయలుదేరుతారు దాత్రి కేదార్లు. ఇక విగ్రహం దగ్గర అందరూ నిలబడి ఉంటారు. అందరూ విగ్రహానికి పూజలు చేస్తుంటే నిషి మాత్రం కోట్ల రూపాయలు అందులో ఉన్నాయని తెలియక కష్టాలు తీర్చమని దేవుణ్ణి దండం పెట్టుకుంటున్నారా అని నిషి మనసులో అనుకుంటుండగా నిషిని చూస్తూ కాచి ఇలా అనుకుంటూ ఉంటుంది, నీకు ఒక్క నోటు కూడా దక్కనివ్వను నిషి, అవన్నీ మేమే కొట్టేస్తాం అని కాచి అనుకుంటూ ఉంటుంది. ఇక దాత్రి పూజ పూర్తి చేసి హారతిస్తూ ఉంటుంది. విగ్రహానికి చాలా దగ్గరగా హారతిస్తూ ఉంటుంది దాత్రి. దాంతో నిషి కాచి బూచిల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నంత టెన్షన్ పడతారు. ఇక ఒక్కసారిగా ముగ్గురు అరుస్తూ ఉంటారు, డబ్బులు కాలిపోతాయి జాగ్రత్త అని ఒకేసారి ముగ్గురు అరవడంతో ఇక అందరూ షాక్ అవుతూ వాళ్ళ వైపు చూస్తారు. ఇక ఏమైంది నిషి, అలా ఎందుకు అరిచావు అని దాత్రి అంటుండగా మీ ముగ్గురికి ఏం పుట్టింది ఒకటేసారి అలా ఎందుకు అరుస్తున్నారు అని వైజయంతి కూడా తిడుతూ ఉంటుంది. ఇక కేదార్ డబ్బు కాలిపోతుంది అని ఏదో అన్నావు నిషి అని అంటుండగా నిషి ఇలా కవర్ చేస్తూ ఉంటుంది. హారతిని అంత దగ్గరగా తీసుకెళ్తున్నావు కదా, విగ్రహానికి వేసున్న డబ్బుల దండ కాలిపోతుందని చెప్పాను అని నిషి అంటుండగా కాచిబుచి కాపీ పేస్ట్ అదే మీరు కూడా కన్ఫర్మ్ చేసుకోండి అని అనేస్తారు. ఇక దాత్రి కేదార్లు గుసగుసగా మాట్లాడుకుంటారు. విగ్రహంలో డబ్బులున్న విషయం వీళ్ళందరికీ తెలిసినట్టుంది, మనం ఇంకా జాగ్రత్తగా ఉండాలి అని వాళ్ళిద్దరూ అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే రాఘవరావు గారు కౌశికి మొబైల్కి కాల్ చేస్తూ ఉంటారు.
కీర్తి పాప అది చూసి పూజ దగ్గరున్న కౌశికి దగ్గరికి వెళ్ళి ఫోన్ వస్తుంది నీకు అని సైగలతో చెప్తూ ఉంటుంది. కౌశికి ఫోన్ వస్తుంది అనగానే వైజయంతి, నిషి టెన్షన్ పడుతూ ఉంటారు. వస్తున్నాను పదా అని అంటూ కౌశికి వెళ్తుండగా ఎక్కడికి వెళ్తున్నావమ్మి అని కౌశికిని వైజయంతి అడుగుతుండగా ఆఫీస్ కాల్ ఉన్నట్టుంది పిన్ని అని అంటుండగా ఇక నిషి ఇలా అంటుంటుంది, ఆఫీస్ పనులు ఎప్పుడు ఉండనే ఉంటాయి కదా వదిన, ఇక్కడే ఉండండి అని నిషి అంటూ ఉంటుంది. అలా కాదు, ఏదో ఆఫీస్ కాల్ ఉన్నట్టుంది అని ఒక్క నిమిషం అక్కడే నిలబడి ఉండగా నిషి దాత్రి ఆ ప్రసాదం పంచిపెట్టు ఫస్ట్ అని అంటూ ఉంటుంది. ఇక కాచీకి వైజయంతి సైగ చేయడంతో ఇక కౌశికి ఫోన్లో నెంబర్ని డిలీట్ చేయడానికి వెళ్తూ ఉంటుంది కాచి. ఇక అందరికీ ప్రసాదాన్ని పంచిపెడుతుంది దాత్రి. ప్రసాదం తీసుకొని ఫోన్ ఎవరిదా అని చూడడానికి కౌశికి వెళ్తూ ఉంటుంది. ఇక కౌశికి మొబైల్ తీస్తుండగా వైజయంతి, కాచి, నిషి టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే కీర్తి పాప అక్కడికి రావడంతో వాళ్ళు ముగ్గురు ఒక ఐడియా చేసి ఆ అరటిపండు తొక్కపై కీర్తి పాప కాలు వేసి పడేలా ప్లాన్ చేస్తారు. కీర్తి పాప పడిపోగానే అయ్యో కీర్తి పాప పడిపోయావా, దెబ్బ తగిలిందా అని వైజయంతి గట్టిగా అరవడంతో ఆ ఫోన్ని పక్కన పెట్టేసి కౌశికి పరుగు పరుగున వచ్చి కీర్తి పాపని పైకి లేపుతుంది. ఇక దాంతో కడుపుతో ఉన్న కౌశికి కడుపులో నొప్పి మొదలై అమ్మా నొప్పి అని అరవడంతో దాత్రి కేదార్లు కంగారు కంగారుగా వచ్చి ఏమైంది వదిన, నొప్పిగా ఉందా అని అంటుండగా బెండై పైకి లేచేసరికి నొప్పి వస్తుంది అని కౌశికి అంటూ ఉంటుంది. రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని కౌశికి అంటుండగా లేదు లేదు, ఇలా నొప్పి వస్తే డాక్టర్ గారు రమ్మన్నారు కదా, వెళ్దాం పదా అని అంటూ దాత్రి కేదార్లు కౌశికిని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటారు. ఇక వాళ్ళలా హాస్పిటల్కి వెళ్ళగానే నువ్వు వెళ్ళి పడుకో అని కీర్తికి చెప్పేసి నిషి వెళ్ళి ఆ ఫోన్లో రాఘవరావు గారి కాల్ డేటాని డిలీట్ చేస్తుంది నిషి. ఇక అమ్మయ్య త్రుటిలో ప్రమాదం తప్పిపోయింది అని నిషి అంటుండగా ఇప్పుడు అక్క మీ కళ్ళ ముందు ఉంది కాబట్టి, ఫోన్ మీ దగ్గరే ఉంది కాబట్టి మీకు టెన్షన్ రిలీఫ్గా ఉంది, లేదంటే ఏం చేసేవాళ్ళు అని యువరాజ్ అంటూ ఉండగా ఇక అది కూడా కరెక్టే కదా అని కాచి అడుగుతూ ఉంటుంది. లేదు లేదు, 2-3 రోజుల్లో సిచ్యువేషన్ అంతా సెట్ అవుతుంది, అప్పటి వరకు మన జాగ్రత్తలో మనం ఉండడమే బెటర్ అని అంటూ ఉంటుంది నిషి. ఇక కౌశికి నొప్పి అనగానే నిషి వైజయంతి మనసులో కూడా అనుమానం మొదలవుతుంది, తను ప్రెగ్నెంట్ ఏమో అని. కౌశికి బయటికి వెళ్ళగానే ఇక బూచి అక్కడ కూర్చొని ప్రసాదం తింటూ, అమ్మయ్య ఆ రాక్షసి లేకపోతే ఎంత ప్రశాంతంగా ఉంది అని బూచి అంటుండగా కాచి బూచిని తిడుతూ ఉంటుంది. నువ్వు తినడానికి తప్ప దేనికి పనికిరావు అని అంటుండగా ఒక సేట్ వచ్చి కౌశికి గారు లేరా అని అడగగానే అందరినీ కాచి పిలుస్తుంది. ఇక ఏంటని నిషి అడుగుతుండగా పెళ్లి కోసమని కౌశికి గారు నగలు ఆర్డర్ ఇచ్చారు, కొన్ని పూర్తయ్యాయి తీసుకొచ్చాను అని అంటూ అక్కడ నగలన్నీ పరచగానే ఆ నగలని చూసి అందరూ ఆశ్చర్యానికి లోనవుతారు. కౌశికిని అందరూ నానా మాటలు అంటారే తప్ప పెళ్ళి అనగానే చూడండి ఎన్ని నగలు చేయించిందో అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక కౌశికి ప్రెగ్నెంట్ అని తెలిసిపోతుందా? విగ్రహంలో ఉన్న డబ్బుని ఎవరు తీస్తారు? కాచియా, నిషియా, యువరాజా? దాత్రి కాపాడగలదా? మధుకర్ని తీసుకెళ్లిన డ్రైవర్ కౌశికి దాత్రిలా కంటపడతాడా? ఆ మీనన్ కేసుని దాత్రి సాల్వ్ చేస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.